జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు, జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు, జోహార్ కామ్రేడ్ చొక్కారావు గారు, జోహార్ కామ్రేడ్ చొక్కారావు గారు. సాధిద్దాం అమరుల ఆశయాలను.
కామ్రేడ్ అనంతరం జెండాను. భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్టు పార్టీ. తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలను. కామ్రేడ్.
తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలకు సంబంధించి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితిగా సెప్టెంబర్ 11 నుండి మన తెలంగాణకు స్వతంత్రం వచ్చినటువంటి సెప్టెంబర్ 17వ తేదీ వరకు రాష్ట్రంలో అమరులను స్మరించుకుంటూ కార్యక్రమాలను నిర్వహించుకోవాలని మనం ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా కరీంనగర్ జిల్లాలో 11వ తారీఖు రోజు తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి నాయకుల్లో ఒకరైనటువంటి బద్దం ఎల్లారెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించుకొని ఒక 500 బైక్లతోని ర్యాలీ నిర్వహించుకొని తెలంగాణ అమరుల్లో ఒకరైనటువంటి అనభేరి ప్రభాకర్ రావు గారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. వారితో పాటు పనిచేసినటువంటి మన చామనపల్లి ముద్దుబిడ్డ చొక్కారావు గారిని స్మరించుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులందరికీ, జిల్లా కార్యవర్గ సభ్యులు, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు బుచ్చన్న గారికి అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి వైపున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కామ్రేడ్స్, తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి చరిత్ర మీ అందరికీ తెలిసిందే. వారితో పాటు చొక్కారావు గారితో పాటు పనిచేసినటువంటి పెద్దలు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. వారు అప్పుడున్నటువంటి రజాకారులను ఎదిరించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, ఆడపడుచులకు తోడు నిలిచి పోరాడుతున్నటువంటి చరిత్ర ఆ పెద్ద మనిషిది. వారిని స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. ఆ రోజు నైజాం నవాబును గద్దె దించడానికి, అదేవిధంగా రజాకారుల నుంచి మన భూములను, మన ఆడబిడ్డల మాన ప్రాణాలను రక్షించడానికి వాళ్ళ ప్రాణాలను సైతం తెగించి పోరాడుతున్నటువంటి ధీరులు. అందులో భాగంగా వాస్తవానికి ఏంది అంటే చరిత్ర అనేది ఈ రోజులలో వక్రీకరణ జరుగుతూ ఉన్నది. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు తెలంగాణకు స్వతంత్రం రాలే.
ఇది తెలంగాణ చరిత్రను, కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను వక్రీకరిస్తూ ఉన్నారు. భారతదేశానికంతా ఆగస్టు 15 వచ్చింది 1947. కానీ తెలంగాణ బ్రిటిష్ వాళ్ళు ఒక్కరోజు కూడా పరిపాలించలే. మనల్ని పరిపాలించింది నైజాం నవాబు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణకు స్వతంత్రం రావాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ, అదేవిధంగా ఆంధ్ర మహాసభ, ఏఐటియుసి నాయకత్వం ఆ రోజు రావి నారాయణ రెడ్డి ఆంధ్ర మహాసభ నుంచి, బద్దం ఎల్లారెడ్డి గారు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి, ఏఐటియుసి నుంచి మగ్దుం మొయినుద్దీన్ గారు తెలంగాణకు స్వాతంత్రం కావాలి అని చెప్పేసి పిలుపునిచ్చడం జరిగింది. ఆ వాళ్ళ పిలుపుని అందుకున్న తర్వాత ఇలాంటి పెద్దలు వేలాది మంది ముందుకెళ్ళి పోరాటం నిర్వహించి అప్పటి వరకు నాగన్లు పట్టిన చేతులతోని తుపాకీ గొట్టాలు పట్టి వాళ్ళకి ఎదురొడ్డి నిలిచి పోరాటం చేసి తెలంగాణకు ఆ నిజాం నవాబు నుంచి విముక్తి చేశారు. ఆ రోజు విముక్తి చేసి విలీనం చేశారు. అప్పుడున్నటువంటి భారతదేశంలో తెలంగాణ సంస్థానాన్ని విలీనం చేశారు. అలాంటి పోరాటాలను మనం పుణికిపుచ్చుకున్న కామ్రేడ్స్గా మనందరం ఈరోజు ప్రభుత్వాలు కానీ ఇతరత్ర ప్రజా సమస్యల పైన మనం ముందుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత ఉన్నది. మనం ఎక్కడుంటే అక్కడ ఎర్ర జెండా రెపరెపలాడే విధంగా మన నిర్మాణ పరంగా ముందుకెళ్ళాలి. ఎక్కడున్నా ఒక్కడున్నా ఎగరేస్తాం ఎర్ర జెండా అనే విధంగా మనం ముందుకెళ్ళాలి. ఈ ప్రాంతంలో చొక్కారావు గారికి సంబంధించినటువంటి ఇందాకే పెద్దలు సురేందర్ రెడ్డి గారు చెప్పారు, ఈ మండలానికి చొక్కారావు గారి పేరు పెట్టాలని. గతంలో ఈ మాట నేను గత 2 సంవత్సరాలుగా వింటా ఉన్నా. కానీ దానికి ఇక్కడ ఇవాళ వచ్చి మనం మాట్లాడుకొని పోతే ఆ సమస్య పరిష్కారం కాదు. మనమంతా దశల వారీగా కార్యక్రమాలు చేపట్టుకోవాలి. ఒకరోజు మనం ఇక్కడ గ్రామ పంచాయతీలో తీర్మానం, మీ గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఆ రోజు సురన్న, బుచ్చన్న వాళ్ళు వస్తారు గ్రామ పంచాయతీ కార్య, ఎందుకంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చేదాకా సర్పంచ్లకు పవర్ లేదు కాబట్టి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి ఒక ఒక తీర్మానం, అది మండలానికి ఒకటి, ఎంఆర్ఓకు, ఆ తర్వాత ఎమ్మెల్యేకు, ఆ తర్వాత కలెక్టర్కు, ఆ తర్వాత మనకు పరిష్కారం కాకపోతే ఉద్యమం. ఈ విధంగా పోయి మన ఈ మండలానికి చొక్కారావు గారి పేరు పెట్టే విధంగా మనం ఉద్యమ కార్యాచరణ రూపొందించుకోవాలి. దానికి సంబంధించింది భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితిగా మేము ఎల్లవెల్లలా తోడుంటాం. ఈ ఉద్యమానికి మేము ముందుండి నడిపిస్తాం. రెండో కార్యక్రమం, మనకు తప్పకుండా ఈరోజు అతి పెద్ద మనిషిని స్మరించుకోవడమే కాకుండా నేను ఇందాక చెప్పినట్టు మన చరిత్ర భవిష్యత్ తరాలకు తెలియాలంటే మనం తప్పకుండా చొక్కారావు గారి విగ్రహాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలి. దానికి సంబంధించింది నేను పెద్దలు సర్పంచ్ గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. గ్రామ పంచాయతీ నుంచి మీరు స్థలాన్ని కేటాయించే విధంగా చూడండి. ఆ విగ్రహానికి సంబంధించిన ఏర్పాట్లను భారత కమ్యూనిస్ట్ పార్టీ బాధ్యత తీసుకుంటుంది. తప్పకుండా సురేందర్ అన్న గారు చెప్పినట్టు డిసెంబర్ 26వ తారీఖు రోజు శత జయంతి ఉత్సవాలలో భాగంగా మనం మన జాతీయ నాయకుడు చాడా వెంకటరెడ్డి గారిని పిలుచుకొని ఇక్కడ గ్రామ ప్రజల సమక్షంలో వారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలి. అది తప్పకుండా మనం నెరవేర్చుకోవాలి. ఆ వైపు భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా సమితి మీకు అన్ని రకాలుగా సహకరించుకొని ఆ విగ్రహ ఏర్పాట్లో మీకు తోడుంటాం. ఆ పెద్ద మనిషి చొక్కారావు గారి వారసత్వాన్ని మనం ముందుకు సాగించే విధంగా, ముందుకు తీసుకుపోయే విధంగా మన అందరం కలిసి పనిచేసుకొని ఇక్కడ ఈ ప్రాంతంలో పార్టీ నిర్మాణాన్ని పెంచుకునేందుకు మన అందరం కలిసికట్టుగా నడవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇప్పటిలాగా.